పార్టీ కోసం ఎంత శ్రమించానో నాకు తెలుసు, ఎన్ని బాధపడ్డానో నాకు తెలుసు. కానీ ఏమి చేయకుండానే ఈ రకమైన నిందలు, ఈ రకమైన ఆరోపణలు నిజంగా చెప్తా ఉన్నాను, ఇది భరించలేకున్నాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎవరైనా కలిసినా బాలినేని వాసు ఎట్లా అంటాడో చెప్తారు. ఈ రకంగా కార్యకర్తలకు న్యాయం చేస్తుంటే నా మీద ఫిర్యాదు చేయటం, ఈ రకంగా చేయటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. చాలా బాధపడుతూ ఉన్నాను ఈ విషయంలో. లేకపోతే నా నా మీద, లేకపోతే నా కొడుకు మీద ఆరోపణలు చేయటం. ఆరోపణలు చేసేవాడు ఒక్క ఒక ఒక అది ఒకటి తప్పు చేశాను చూపించమనండి, ఒక్క ఆధారం చూపించమనండి. ఏంది ఇది? ఎక్కడ పోతుంది ఇది? ఎవడో అమెరికా నుంచి పంచ్ ప్రభాకర్ ఫోన్ ఇది చేస్తారు, ఇది వాళ్ళ చేత మాట్లాడిస్తారు. ఏం చేసాము ఈ పార్టీకి? ఈ పార్టీకి మేము ఏమైనా తప్పు చేసామా? పలానా తప్పు చేసామని చెప్పమనండి. ఈరోజు పార్టీ నుంచి మేము రాజకీయాల నుంచి మానుకుంటాను. మాట్లాడితే పార్టీ మారుతున్నాను అంటారు, పార్టీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే ప్రచారం, నాయకులే ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా నిన్న మొన్న వచ్చిన వాళ్ళు. నేను మొదటి నుంచి రాజశేఖర్ గారి కుటుంబానికి అంటు పెట్టుకునేవాడిని. నన్ను ఏ ఏ రకంగా ఈ రకంగా టార్చర్ చేస్తూ ఉన్నారు నాకు అర్థం కావటం లేదు. ఇది మంచి పద్ధతి అని అడుగుతా ఉన్నా.